అంటే
ఇక్కడ, ఇక్కడ ఒక ప్రశ్న సార్, మల్లన్న పేరు తీశారు కాబట్టి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మల్లన్న అని చెప్పేసి ఈ మధ్య కాలంలో కొన్ని వార్తలు వచ్చినాయి.
రాష్ట్ర అధ్యక్షుడు కాదు అతను.
ఓకే.
రాష్ట్ర అధ్యక్షుడు వచ్చేసి ఐతగోని రాఘవేంద్ర.
ఉమ్, రాఘవేంద్ర.
అతనికి నేను ముందు ఇచ్చే అపాయింట్మెంటు ఎప్పుడు టెన్త్ ఆగస్ట్ చెప్పాను నేను.
ఉమ్, Okay.
See, once I promise in my speech that I'm declaring Aithagoni Rajendra as president of Telangana, I won't go back.
um, okay. um, um, Okay.
ఈయన దాని తర్వాత నేనేం చెప్పానంటే నాకు అప్పటికే ఫీలర్స్ వచ్చాయి, ఏమని ఆయన చేయొద్దు ప్రెసిడెంట్, చేయొద్దు ప్రెసిడెంట్ అని.
ఉమ్. ఎవరిని?
ఐతగోని రాఘవేంద్రను నా దగ్గరికి వాళ్ళు రిక్వెస్ట్ చేశారు, మా సూర్యని రిక్వెస్ట్ చేశాడు సూర్యారావు.
రాఘవ రాఘవేంద్రన్. ఓకే. ఉమ్, ఓకే. ఉమ్,
చేస్తే నేను అతనికి చెప్పాను, సర్లే నువ్వు రా మీటింగ్కు రా, ఆడ ఆడ మాట్లాడదాంలే అని చెప్పా.
ఉమ్, అవును అవును.
ఎందుకు మనం ముందే చెప్పాలి ఇదంతా అని. ఆవిడకి వచ్చినాక నా స్పీచ్ వస్తుంది కదా అని డిక్లేర్ చేసా.
ఉమ్,
సో ఈ could understand, Ram నన్ను కాదనుకున్నాడు సార్, డిక్లేర్ చేశాడు ఆయన. అది అప్పుడు నేనేం చెప్పానంటే, సూర్య మల్లన్న వస్తానన్నాడు కదా, మల్లన్నకు అయితే ఎమ్మెల్సీ, ఆయనకు ఈ పోస్ట్ పనికిరాదు, ఒక్క స్టేట్ని చేసేది ఏమిటండి, నేను నేషనల్ లెవెల్లో మంచి పొజిషన్ ఇస్తా, రమ్మనండి, నేషనల్ లెవెల్లో చేసుకోమనండి.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్, ఓకే.
అప్పుడు ఆల్రెడీ తెలంగాణ కూడా ఆయన కింద ఉంటుంది కదా,
అవును. ఉమ్,
అటువంటిప్పుడు ఇద్దరు కలిసి తెలంగాణ ప్రెసిడెంటు అతను కలిసి చేసుకోవచ్చు కదా.
ఉమ్. మరి మొన్న ఈ మధ్య కాలంలో మొన్న పది తారీఖు నాడు ఒక ప్రోగ్రామ్ అరేంజ్ చేసింది ఐతగాని రాఘవేంద్ర కావచ్చు, వాసుకి యాదవ్లు.
అవును అవును.
ఆ ప్రోగ్రామ్కి మల్లన్న వస్తాడేమో అని చాలామంది అనుకున్నారు, కానీ ఆయన రాకపోవడం కొంతవరకు అంటే అనుమానాలు రే రేకెత్తిస్తున్నాం.
ఇప్పుడు అంటే ఏమైంటే మల్లన్నకు మల్లన్నకు నేను అపాయింట్మెంట్ ఇచ్చాను, కానీ he has not declared anywhere that he himself.
ఉమ్. Okay.
ఊరికే మీ ఛానల్స్ చెప్తున్నాయి కానీ ఆయన నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చాడు, ఈయన రామకృష్ణ గారు ప్రెసి నేషనల్ ప్రెసిడెంట్గానే ఉంటారని కొందరు, కొందరు ఆయనే ప్రెసిడెంట్ అవుతున్నాడని కొందరు, కొందరు వచ్చేసి రామకృష్ణకు దండిగా డబ్బిచ్చి కొనేసినాడని కొందరు.
ఉమ్. ఉమ్. అవును. అంటే నేనేమంటున్నా సార్, నిప్పు లేనిదే పొగరాదన్న ఒక వాస్తవం నానుడు ఉంటుంది.
నిప్పు ఇప్పుడు నిప్పు లేనిదే పొగర అనేది ఒకనాడు.
ఆ. ఓకే.
ఏమి ఏమి అబద్ధాలు స్ప్రెడ్ చేయడంలో చాలామంది నాయకులు రాజకీయ కుట్రలు చేస్తారనేది ఒక ఒక ఎత్తు నిజం కూడా ఉంది.
ఉమ్. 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 ఓకే.
ఇది ఆయన వస్తున్నాడు కాబట్టి రామకృష్ణయ్య ఈ కొరకగాని కొయ్య మేము, నన్ను అంటారు అందరూ, రామకృష్ణయ్య కొరకరాని కొయ్యయ్యా కష్టము, ఏమి ఆయన బీసీలు తప్ప ఇంకెవరికి ఏది ఎత్తుకోడు ఆయన అని చెప్పి చెప్తారు వాళ్ళు.
ఉమ్. ఓకే. ఉమ్. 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 ఓకే. ఉమ్.
అందువల్ల ఈ రామకృష్ణయ్య ఆయనతో కలిస్తే మేము మల్లన్న ఎప్పుడైతే నేను మల్లన్నకు డిక్లేర్ చేశానో నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్, ఆ దినం నేను అపాయింట్మెంట్ ఇచ్చి నేను సిఈసికి కూడా రాశా, ఏమని మా దాంట్లో లేదు, మా కాన్స్టిట్యూషన్లో నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్ లేదు, లేకపోయినా కూడా నేను నేను అపాయింట్ చేస్తున్నాను ఇట్లా ఎమ్మెల్సీని మల్లన్నను, ఏమి మీరు ఈ ఈ పోస్టును క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది మా కాన్స్టిట్యూన్సీలో అని రాసి, అది నా ఇష్టము, వాళ్ళ ఇష్టం కాదు.
ఉమ్. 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 ఓకే. ఉమ్. ఓకే. లేదు. ఉమ్. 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 ఓకే. హ్మ్.
నా కాన్స్టిట్యూషన్ చేంజ్ చేసుకోవడం నా ఇష్టము, రాజ్యాంగం చేంజ్ చేసుకోవడం పార్లమెంట్ ఇష్టము.
ఓకే. హ్మ్.
But it is my constitution, I have drafted it, I have created it, so it is my right to change it.
okay. హ్మ్. హ్మ్. Okay.
కాబట్టి వాళ్ళు ఏం నన్ను క్వశ్చన్ చేయలేరు, వాళ్ళకి తెలుసు రామకృష్ణ ఏ అది పంపించేసాను, అది యాక్సెప్ట్ అయిపోతుంది, ఇంకా దాని గురించి మళ్ళీ ఇంకా ఏం దాంట్లో ప్రాబ్లం ఉండదు.
హ్మ్. డిక్లేర్ డిక్లేర్ అయిపోయిందా సార్ ఇప్పుడు? యాక్సెప్ట్ అయిపోతుంది. హ్మ్.
అందువల్ల ఈయనకి ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ ఇచ్చా.
అంటే మల్లన్న సంతృప్తిగా ఉండా మరి దాంతో?
మల్లన్న సంతృప్తిగా మొట్టమొదటి లేడు. ఎందుకు లేడంటే కనుక మొట్టమొదటి నన్ను నేషనల్ ప్రెసిడెంటే కావాలి సార్ నాకు అన్నాడు.
ఓకే.
అంటే నేను నేషనల్ ప్రెసిడెంట్ నీకు ఇవ్వలేం మల్లన్న అని చెప్పా.
ఓకే.
చెప్తే అయితే నేను ఉండను సార్ మీ పార్టీలో అన్నాడు.
హ్మ్.
నేను రాను సార్ అట్లయితే మీ పార్టీకి అన్నాడు. మంచి పని అండి, మీ మీ పార్టీ మీరు ఉంది కదా చేసుకుంటా పోండి, ఏ పార్టీని ఒక పార్టీని తగులుకొని చేసుకుంటా పోండి, నేను నా పార్టీని నడిపిస్తూ ఉంటాను అని చెప్పా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
చెప్తే సరే సార్ అని అన్నాడు, ఒప్పుకున్నాడు.
హ్మ్.
ఆయన ఫోన్లోనే, నేను రాలేదు.
హ్మ్.
తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు ఒక గంట రెండు గంటల తర్వాత. ఓకే సార్ నేను ఏ పని పొజిషన్ ఇచ్చినా చేస్తానంటే రాండి మీరు మాట్లాడదామని చెప్పాను.
హ్మ్. ఓకే.
వచ్చినాడు. వచ్చిన తర్వాత అందరూ ఒక ఐదారు మందిని తీసుకొని వచ్చాడు.
హ్మ్.
నేను మాట్లాడాను, చూడు మల్లన్న నీకు కావాలంటే నేను ఒక పోస్టు నీకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వను, మా దాంట్లో లేదు, కానీ అయినా కూడా వర్కింగ్ ప్రెసిడెంటే బాగుండదు నీకు, because you are M L C, so I will give executive president.
ఓకే. హ్మ్. Okay. హ్మ్.
Executive president, national executive president అనేది క్రియేట్ చేపించేసి నీకు ఇస్తాను.
హ్మ్.
ఏమి నువ్వు దాంతో ఏమి నీ నీ అధికారం ఏమిటి, నువ్వు ఏం చేయాలి తలుచుకున్నావు అంటే ఈ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటావు టోటల్గా.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఏమి ఆల్రెడీ నరేంద్ర కూడా మాకు జనరల్ సెక్రటరీ ఉన్నాడు, నేను ఎప్పుడు టూ థౌజండ్ ఎయిట్లోనే అపాయింట్ చేసుకున్నా అతన్ని.
ఓకే.
ఏమి మా వాడు బెక్కం వెంకట్ ఉన్నాడు, టూ థౌజండ్ ఫైవ్లో చేశాను అతన్ని కోఆర్డినేటర్గా.
ఓకే. హ్మ్.
ఎందుకంటే నేను అన్ని చోట్లకు నేను తిరగలేను కదా, ఏ మీటింగ్ ఉన్నా కూడా అతన్ని పంపించేవాడిని.
అవును. అవును. అవును.
అతను నన్ను సార్ మీరు రావాల్సి వస్తుంది సార్, ఇక్కడ బాగా ఆర్గనైజ్ చేస్తున్నారంటే నేను వెళ్ళేవాడిని.
ఓకే.
ఏమి అందుకు వీళ్ళిద్దరు ఉండారు, ఆయనకు తెలియదు కూడా.
ఓకే.
అతనికి ఇప్పుడు నేషనల్ లెవెల్లో అతనికి ఓన్లీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంటే, is is not knowing what is the structure, who are the people అని చెప్పేసి.
హ్మ్. ఓకే.
నేను అప్పుడు ఇప్పటికే హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎమ్మెల్యేస్ని పెట్టుండా ఇప్పటికీ ఈ టూ థౌజండ్ ఫోర్ నుంచి ఎన్నికలను తీసుకుంటే నియర్ అబౌట్ హండ్రెడ్ అండ్ fifty మెంబర్స్ని పెట్టుండా.
హ్మ్. హ్మ్.
నేను ఎంత డబ్బులు ఇచ్చింటాను, కొన్ని ఇచ్చింటాను కొన్ని కోట్లు.
అవును. హ్మ్.
కానీ
కానీ ఇక్కడ మల్లన్నని మీకు ఇచ్చి రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఓకే.
మల్లన్న నాకేమి ఇవ్వగలడండి? మల్లన్న మల్లన్నను నాకేమి ఇవ్వలేడు మల్లన్న.
హ్మ్.
మల్లన్న కంటే మేము చాలా గట్టివాళ్ళము.
ఓకే. మరి అంటే ఇట్లాంటి వార్తలు స్ప్రెడ్ చేస్తున్న వాళ్ళకు మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు ఏమవుతుందంటే కృష్ణయ్య వాళ్ళు స్ప్రెడ్ చేశారని నాకు తెలిసింది.
ఓకే.
కృష్ణయ్య శిష్యులు
హ్మ్. హ్మ్.
ఏమి ఆయన ఎవరు సెన్స్ టీ news సెన్స్ ఉంది చూడండి, ఆయన పేరు ఏం పేరు, ప్రకాష్ ఏదో ఉంది, news Sense News sense.
హ్మ్. హ్మ్. V Prakash. Nuisance. Okay.
అతనికి వాళ్ళే ఫోన్ చేసి చెప్పారంట.
హ్మ్.
అతను ఫోన్ అతనికి పెట్టాడు, నిన్న మొన్న పెట్టినట్టుంది.
ఓకే.
మాకు వచ్చింటే మా ఆవిడ ఏం చేసింది, ఆమె నేషనల్ ట్రెజరర్, ఆమె మొట్టమొదటి నుంచి కూడా పార్టీకి.
ఓకే. హ్మ్.
సో ఆమె ఇమీడియట్గా ఫోన్ చేసింది అతనికి, నెంబర్ తీసుకుని, మళ్ళీ నాకు కాదు ఆ పెట్టిన అతనికి news సెన్స్కు ఫోన్ చేసి, ఏమయ్యా నువ్వు ఇట్లా పెట్టినావు, మళ్ళీ ఇది నీకు న్యాయమా, what is Ramakrishna అంటే నీకు తెలియదా అంటే, నాకు తెలుసమ్మా, ఆయన ఎప్పుడు డబ్బులు తీసుకోడు, ఇవ్వడమే కానీ తీసుకుంది దానికి తెలియదు, బట్ నాకు వేరే వాళ్ళు ఇట్లా news పంపించారు, పంపిస్తే నేను చెప్పాల్సి వస్తుంది కదా, చెప్పాను.
హ్మ్. ఎవరికి మల్లన్నకు? news ఆ! ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
సార్తో నేను మాట్లాడుతానమ్మా, మాట్లాడి ఆయన ఏం చెప్తాడో ఆ news పెడతానన్నాడు.
ఓకే.
అంటే మాట్లాడాడు పాపం.
హ్మ్.
మరి తర్వాత నేను వేరే పని మీద ఉంటే మాట్లాడాడు.
ఓకే.
చెప్పండి అంటే, ఇది ఇది సార్ మీరు మీ విషయం నాకు తెలుసు, బట్ నాకు మీకు ఎవరు చెప్పారని అడిగాను నేను.
హ్మ్. హ్మ్.
నాకు కృష్ణయ్య మనుషులు పంపించారు సార్ news, ఇది ఇచ్చారు, డబ్బులు భారీగా డబ్బులు రామకృష్ణయ్య గారికి ముట్టాయని అని చెప్పారు.
హ్మ్. అవును. అవును.
చెప్తే నాకు మల్లన్న ఇచ్చే పరిస్థితులు లేడండి, ఆయన వంద కోట్ల లేకపోతే లక్ష కోట్ల మనిషి కానీ, but he may not be able to give me and I may not be able to take, because నా హ్యాబిట్ తీసుకునేది కాదు, నా హ్యాబిట్ ఎప్పుడు ఇచ్చేదే.
హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
ఆయనకు తక్కువ పడితే నేను సప్లై చేస్తాను కానీ ఇస్తాను కానీ ఆయన దగ్గర నుంచి నేను తీసుకునే పరిస్థితి ఉండదు అని చెప్పి చెప్పా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఫైనల్‌గా రాష్ట్ర అధ్యక్షుడు రాఘవేంద్రనేనా ఇప్పుడు?
రాఘవేంద్రే
హ్మ్. ఆంధ్రప్రదేశ్‌లో ఏమన్నా ప్రయత్నాలు చేస్తా ఉన్నారా సార్?
ఆంధ్రప్రదేశ్ ఉండారు ఆల్రెడీ, మా అధ్యక్షుడు ఉంది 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 రాజకీయం ఉంది.
ఉన్నారు. అంటే ప రా రాజకీయం అక్కడ కూడా ఉంది. మొత్తం మీద తెలంగాణలో రాఘవేంద్ర, తీన్మార్ మల్లన్న సమక్షంలో
teenmar mallanna కింద రాఘవేంద్ర పని చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, అతను అగ్రి కూడా అయ్యాడు.
హ్మ్. ఓకే.
మొట్టమొదట నసిగాడు కానీ but finally he has agreed, he has to agree, otherwise he has to leave the post.
Okay. Okay.
ఇప్పుడు మల్లన్నను నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా నేను చేసిన తర్వాత suppose if is not cooperating with him, there is no meaning, పొలిటికల్గా మీనింగ్ ఉండదు దానికి.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
That means he will be vagabond అంటాం మేము.
ఓకే.
అందువల్ల అతనికి చెప్పాను నేను, అయితే నేను పార్టీ నుంచి తీసేయాల్సి వస్తుందా, డిస్మిస్ చేయాల్సి వస్తుంది నీ ప్రెసిడెంట్ పోస్ట్ ఇదంతా అని చెప్పి చెప్తే, లేదు సార్ నేను పనిచేస్తాను సార్ ఆయన కింద అని చెప్పాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒప్పుకున్నాడు పాపం. పోయి అతనితో మాట్లాడాడు, మన ఇద్దరం కలిసి చేసుకుందామన్నా అన్నాడు.
హ్మ్. హ్మ్.
అతను కూడా ఓకే అన్నాడు. అతను ఇన్వైట్ చేశాడు కూడా టెన్త్ మీటింగ్కు. బట్ అతను ఎందుకు రాలేదంటే ఒకటే ఇది ఏమంటే, ఆయన he does not want himself say that he has joined as a national executive president ఏమి అని చెప్పి ఆయన చెప్పదలుచుకోలే.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఆయన ఆయన చెప్తే ఇమీడియట్గా అది వేరే ఉంటుంది.
హ్మ్.
ఆయన ఏమంటే కనుక రేపు మీటింగ్ పెట్టి మేధావుల ముందర, రిటైర్డ్ జడ్జీల ముందర, ఏమి ప్రొఫెసర్ల ముందర, అందరి ముందర నేను నేషనల్ ఎగ్జిక్యూటివ్ ప్రెసిడెంట్గా అపాయింట్ అయ్యాను బీసీ యునైటెడ్ ఫ్రంట్కి అని చెప్తే అది ఒక బ్లాస్ట్ అవుతుంది, మీడియా అంతా వస్తుంది కాబట్టి బాగుంటుంది సార్, అది నేను చేస్తాను, మీరు కూడా చెప్పొద్దండి ఎక్కడ కూడా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నేను అది రివీల్ అయిపోయింది.
కానీ ఆల్రెడీ రివీల్ అయిపోయింది కదా సార్.
అది ఎవరు చేసి ఉంటారు?
ఆ!
ఆయన కింద వాళ్ళు చేసి ఉంటారు. ఆయన లేకపోతే ఆయనే చెప్పింటాడు చేయండి మీరని.
వాళ్ళు మల్లన్న కింద. ఓకే.
సి ఇది ఇదంతా రాజకీయము.
హ్మ్.
ఇప్పుడు ఏమంటే ఆయన ఎవరు చేసినా కూడా డిస్కషన్ అంటూ జరిగిపోయింది కదా రాష్ట్ర వ్యాప్తంగా జరిగి, అది నెగిటివ్ కాదు, అది it is a positive, even though it is a criticism, but it is reaching the public.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. Okay. హ్మ్.
అరే బీసీ యునైటెడ్ ఫ్రంట్ ఒక పార్టీ వచ్చిందంట, ఆ పార్టీకి రామకృష్ణ గారు నేషనల్ ప్రెసిడెంట్ అంట.
హ్మ్. కానీ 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 కొన్ని వార్తల్లో అయితే బీసీఎఫ్ నూతన పార్టీ పదిహేడున ప్రారంభం కాబోతా ఉంది, ఆవిర్భావం కాబోతా ఉంది అనే వా-
అది ఆ news ఆ news చెప్పినతనికి, ఆ news సప్లై చేసినది ఇద్దరు ఇద్దరు కూడా మెచ్యూర్డ్ పర్సన్స్ కాదు, వాళ్ళకి రాజకీయాలు.
ఆ. ఓకే. ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్లో
ఎందుకంటే టూ థౌజండ్ ఫోర్లో రిజిస్టర్ అయింది, టూ థౌజండ్ ఫోర్లో నుంచి ఫిఫ్ టూ థౌజండ్ ఫోర్లో కంటెస్ట్ చేశాము, టూ థౌజండ్ నైన్లో కంటెస్ట్ చేశాము, టూ థౌజండ్ ఫోర్టీన్లో కంటెస్ట్ చేశాము, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంటెస్ట్ చేశాము తెలంగాణలో.
అవును.
అటువంటిప్పుడు అతను ఏమి జర్నలిస్టు, ఏమి channel incharge, when is not knowing the
Okay. already ప్రధాన ఛానల్లోనే అట్లాంటి వార్తలు వస్తున్నాయి.
అట్లాంటి వార్తలు వస్తే వాళ్ళకంటే ఇగ్నోరెంట్ పీపుల్, వాళ్ళకి తెలియదు రాజకీయాలంటే, వాళ్ళకి తెలియదు ఏ పార్టీలు ఎక్కడ ఉన్నాయి.
ఓకే.
లేకపోతే వాళ్ళు దృష్టి ఓన్లీ ఆ మూడు నాలుగు పార్టీల మీదనే ఉండొచ్చు, బీఆర్ఎస్ మీద, ఏ కాంగ్రెస్ మీద, బీజేపీ మీద ఉండొచ్చు.
ఓకే.
కొంత పార్టీలన్నీ చిన్న చిన్న పార్టీ ఏ ఏమి ఉండొచ్చు, ఇంకా కొంతమంది మాకు అక్కర్లేదని చెప్పి వాళ్ళు ఇగ్నోర్ చేసి ఉండొచ్చు.
ఓకే.
అంతేగాని ఈ పార్టీ ఉండింది, ఈ పార్టీ కంటెస్ట్ చేసింది, వాళ్ళు ఇగ్నోరెంట్గా చెప్పారంటే వాళ్ళు మేము నవ్వుకుంటాం అంతే, అరే ఇట్లా పెడుతున్నారని.
ఓకే.
అదే మల్లన్న చెప్పాడు అనుకోండి, నేను కొత్త పార్టీ పెడుతున్నానని, అప్పుడు ప్రాబ్లం అవుతుంది, మల్లన్నకు ప్రాబ్లం అవుతుంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే కొత్త పార్టీ అంటే కనుక అవగాహన లేని నాయకుడు అవుతాడు ఆయన.
అవును.
ఎందుకైతాడు? ఆల్రెడీ ఇది టూ థౌజండ్ ఫోర్లో పెట్టాడు రామకృష్ణ గారు ప్రెసిడెంట్, ఇంతవరకు కంటిన్యూస్ వచ్చేసింది, ఇంతవరకు వాళ్ళు కంటెస్ట్ చేస్తూ వచ్చారు అని చెప్తా ఉండే ఛానల్స్, ఈయన వచ్చేసి లేదు నేను కొత్త పార్టీ పెడుతున్నానంటే అప్పుడు ఏమనుకుంటారు పబ్లిక్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవగాహన లేని నాయకుడు అని అనుకుంటారా లేదా?
అవును.
అందువల్ల మళ్ళీ ఎప్పుడు చెప్పడు.
ఓకే.
సి ఆయన M L C, is not today boy కాదు ఆయన అది చెప్పేదానికి.
హ్మ్. ఓకే.
ఒక ఎమ్మెల్సీ రాజకీయవేత్త అయినాడు, పెద్దల సభలో సభ్యుడిగా ఉన్నాడు, ఇంకప్పుడు ఆయన ఎట్లా చెప్పగలడంటే ఆ విధంగా చెప్పలేడు కదా.
హ్మ్. హ్మ్. ఓకే సార్. ఫైనల్‌గా సార్, ఈ ఈ ఏజ్‌లో అందరూ రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి పిల్లలతో కానీ అట్లా ఆహ్, తిరిగేద్దాం అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. మీరు ఇంకా కూడా బీసీల రాజాధికారం, బీసీలు అని చెప్పేసి తిరుగుతూ ఉన్నారు. మీరు ఎప్పుడు రెస్ట్ తీసుకోబోతా ఉన్నారు?
నేను బీసీ చీఫ్ మినిస్టర్ ఇక్కడ అయినాక, బీసీ ప్రైమ్ మినిస్టర్ సెంట్రల్లో అయినాక అప్పుడే నేను రెస్ట్ తీసుకుంటాను.
ఓకే. హ్మ్. ఓకే.
బీసీ ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు ఇప్పుడు సెంట్రల్లో, బీజేపీ కానీ ఏదన్నా కానీ.
హ్మ్. ఓకే. హ్మ్.
కానీ అతనే నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఏమొచ్చిందంటే బీసీ బీ వడ్డించేవాడు మనవాడైతే కడబంతిలో కూర్చున్నా మనకు పర్వాలేదని చెప్పి అని అని సామెత ఉన్నా కూడా, వడ్డించేవాడు మనవాడున్నా కూడా మొండి చేయి చూపించేవాడు కూడా మనవాడే అయినాడు అక్కడ.
అవును అవును అవును. ఓకే.
ఇప్పుడు రోహిణి కమిషన్ వేశాడు, ఏమైంది? ఆ రిపోర్ట్ సబ్మిట్ చేసి కనీసం అంటే రెండేళ్ళు అయిపోయింది.
అంటే నరేంద్ర మోడీ పరిస్థితి కూడా ఎట్లా ఉంది అని చెప్పేసి అనుకుంటారు.
నరేంద్ర
ఆల్రెడీ వేడి వేడి అన్నం ముంగడ పెట్టి గంట పక్కన పెట్టినట్టు.
ఇప్పుడు నరేంద్ర మోడీ ఏం చేశాడంటే ఒకనొక నేపథ్యంలో ఈ రోహిణి కమిషన్ వేసే ముందర నేను ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ కావాలన్నప్పుడు డివిజన్ కావాలి, ఏబిసిడి వర్గాలు చేయాలని చెప్పి అడిగినప్పుడు రామకృష్ణయ్యజీ my కిస్కా బీచ్ మే who ఆయన వర్డ్సే ఇది.
అవును. ఓకే.
तुम लोग कुछ एजिटेशन करो, रैली निकालो, दबाव डालो हमारे गवर्नमेंट के ऊपर, तब मैं करूँगा అన్నాడు.
ఓకే. ఓకే.
అదే చేశాం మేము.
ఓకే.
జంతర్ మంతర్లో ఒక ఇరవై ఐదు వేల మందితో నేను ఇరవై ఐదు వేల మందితో ఇది పెట్టాము, కంప్లీట్గా ర్యాలీ పెట్టాము.
ఓకే.
తర్వాత ఇరవై ఐదు మంది ఎంపీలకు నేను డిన్నర్ ఇచ్చి వాళ్ళందరి సిగ్నేచర్లు తీసుకుపోయి మెమరాండం ఇచ్చాము. ఇస్తే విత్ ఇన్ టూ డేస్ ఆయన రోహిణి కమిషన్ డిక్లేర్ చేశాడు.
Okay.
So we were very happy. అందుకే టూ థౌజండ్ నైన్టీన్లో ఆయనకు త్రీ not three seats వచ్చాయి, ఎక్కాయి. Near about nineteen twenty seats ఎక్కినట్టు కదండి ఆయనకు, ట్వంటీ ట్వంటీ వన్ సీట్స్ ఎక్కినట్టు.
అవును అవును.
కానీ అదే ఆయన కులగణన చేయనని చెప్తానే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ ఫార్టీకి దిగాడు.